హలో ఫ్రెండ్స్, మళ్ళీ నేనైతే మీ ముందుకు మరో కొత్త వీడియో వచ్చేసాను. ఇక మరి లేట్ ఎందుకు, వీడియోని అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మరి మీకు తెలుసు నా ఫేవరెట్ ప్లేస్ ఏంటో. మరి నేను అక్కడే దిగబోతున్నాను. ఇక్కడ ఎనిమీస్ ఎవరైనా వస్తున్నారు చాలామంది, వీళ్ళని ఎలాగో ఎలిమినేట్ చేసేద్దాం. తొందరగా ఎలిమినేట్ చేసి కిందటిసారి ఎలాగో పోయింది, బోయ దగ్గరికి వచ్చి పోయింది. ఈసారి అయితే వదలదు ఫ్రెండ్స్, ఎలాగైనా మనం బోయ కొట్టేద్దాం. ఓకే, ఇక్కడైతే ఎనిమీస్ వస్తున్నారు, వీళ్ళని ఎలాగైనా ఎలిమినేట్ చేస్తాం. తొందరగా అయితే మనం గన్ కలెక్ట్ చేసేసుకోవాలి. ఇద్దరు దిగుతున్నారు, వాళ్ళని ఎలాగైనా ఎలిమినేట్ చేద్దాం. మన కింద దొరికిన తర్వాత మనకి వెంటనే గన్ దొరికితే బాగుంటుంది. ఇక్కడ గన్ దొరకలేదు ఫ్రెండ్స్. ఓకే, మనకైతే ఒక మెడికిట్ దొరికింది. ఇక్కడ ఏదైనా గన్ ఉందేమో చూద్దాం. మనకు మెట్ అనేది దొరికింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఎలిమినేట్ చేసేసాడు ఫ్రెండ్స్ ఈ ఎల్లో స్లీవ్ వాడు.
ఎలాగైనా వాళ్ళని ఎలిమినేట్ చేద్దాం.
ఓ ఫ్రెండ్స్, వాడిని కూడా ఎవడో ఎలిమినేట్ చేస్తాడు.
ఓ ఎస్, వాడికైతే డ్యామేజ్ పడింది ఫ్రెండ్స్.
ఫాస్ట్గా మనం తొందరగా రివైవ్ అయితే వస్తే బాగుంటుంది.
వాడిని ఎలాగైనా కిల్ చేసుకుందాం, లేదంటే కిల్ చోరీ చేసేస్తాడు.
ఓకే, మనకైతే రివైవ్ వచ్చేసింది ఫ్రెండ్స్.
వాడు సర్కిల్ వేసేసుకున్నాడు. ఓ వెనకాల నుంచి ఒకటి డ్యామేజ్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇక్కడ మనం తొందరగా వెళ్ళి వాడిని కిల్ చేసేసుకుందాం. ఓ మనతో పాటు ఇక్కడ ఎవడో దిగుతున్నాడు ఫ్రెండ్స్, వాడిని కూడా మనం కిల్ చేసేద్దాం ఎలాగైనా.
మనం
ఓ ఫ్రెండ్స్, వాడు నాకంటే ఫాస్ట్గా దిగిపోయాడు. అరే ఇప్పుడే కదా గాలిలో ఉన్నావు, అప్పుడే అంత తొందరగా ఎక్కడికి వెళ్ళగలవు? ఓకే, మన వాడికంటే ముందు మనం అయితే వెపన్ కలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే వాడు మనల్ని ఎలిమినేట్ చేసేస్తాడు. ఓకే, వాడైతే కింద దిగిపోయాడు, వాడికి దొరికేసింది అనుకుంటున్నాను. మనం కూడా వాడికంటే ఫాస్ట్గా తీసుకోవాలి. ఓ ఇక్కడైతే ఒక వెపన్ ఉంది ఫ్రెండ్స్, వీడిని తీసుకోవాలి. ఓ మనకైతే ఆగు వచ్చేసింది ఫ్రెండ్స్, వాడిని ఎలా ఎలిమినేట్ చేయాలి. ఓ ఇక్కడ దాక్కున్నాడు ఫ్రెండ్స్, వాడిని ఎలా ఎలిమినేట్ చేద్దాం. పారిపోతున్నాడు.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
అమ్మయ్య, మనమైతే వాడు ఎలిమినేట్ చేసేసాం ఫ్రెండ్స్. నేనైతే వాడు నన్ను ఎక్కడ ఎలిమినేట్ చేస్తాడని తెగ టెన్షన్ పడ్డాను. ఫైనల్లీ వాడిని అయితే మనం కిల్ చేసేస్తాం. అక్కడైతే గ్లో వాల్స్ ఉన్నాయి, ఎనిమీస్ ఉన్నారని అనుకుంటున్నాను. ఓ ఫ్రెండ్స్, వాడైతే మనకి రియాక్షన్ కూడా ఇచ్చాడు. ఇంకా ఎలిమినేట్ చేసిందని హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతుందని అర్థం కావట్లేదు. అక్కడ ఎవరో ఎనిమీస్ క్రాస్ ఫైర్ అవుతుంది ఫ్రెండ్స్ సైడ్న. ఓ ఎవడో డ్రోన్ కూడా వేశాడు. మనమైతే తొందరగా ఇక్కడి నుంచి షార్ట్ రేంజ్ అయితే కలెక్ట్ చేసుకుందాం. మన దగ్గర అయితే రెండు లాంగ్ రేంజెస్ గన్స్ ఉన్నాయి. ఈ లూట్ బాక్స్ ఇక్కడ కూడా మనకి షార్ట్ రేంజ్ గన్ దొరకలేదు ఫ్రెండ్స్, రెండు లాంగ్ రేంజెస్. ఓ ఎనిమి,
Hakuna Matata.
ఓ friends, వాడైతే మనకి డ్యామేజ్ ఇచ్చాడు. ఓ ఫ్రెండ్స్, వాడు వస్తున్నాడు.
నీ గుద్దల టమాటా.
అమ్మయ్య, వాడినైతే మనం హెల్మెట్ చేస్తాం ఫ్రెండ్స్. వాడెక్కడ నన్ను కిల్ చేసేస్తాడేమో అని తెగ టెన్షన్ పడ్డాను. నా దగ్గర చూస్తే రెండు లాంగ్ రేంజెస్ ఉన్నాయి. మనమైతే తొందరగా ఇక్కడ నుంచి హీల్ చేసుకుందాం. వీడి దగ్గర వచ్చా, వీడి దగ్గర అసలు ఏ షార్ట్ రేంజ్ గన్ను లేవు ఫ్రెండ్స్, వీడి దగ్గర లాంగ్ రేంజెస్ ఉన్నాయి. అందుకే మనం కిల్ చేయగలం. వాడి దగ్గర షార్ట్ రేంజ్ ఉంటే వాడికి నేను కిల్ అయిపోతాను. లోపల ఏమైనా షార్ట్ రేంజ్ ఉందో చదవచ్చా. లోపల అంతా ఖాళీ ఫ్రెండ్స్, అసలు ఏ షార్ట్ రేంజ్ లేదు. ఓ మనమైతే ఇక్కడ హీల్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే అసలే హెచ్పి చాలా తక్కువ ఉంది కదా. ఎందుకంటే ఒక్క హెచ్పి అయినా చాలా వాల్యుబుల్, ఎందుకంటే ఒక్కటితో కూడా మనం ఎనిమీస్ని కిల్ చేసి మనం ఎలా వేయని రోజులు ఉన్నాయి.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
ఓ ఫ్రెండ్స్, వీడు వాడే ఇప్పుడే హెల్మెట్ చేసింది కదా, వాడే ఇక్కడ మనల్ని కిల్ చేయడానికి వచ్చాడు. వాడిని ఎలాగైనా మనం కిల్ చేయడానికి ట్రై చేద్దాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అమ్మాయి ఫైనల్ వాడిని అయితే మనం ఎలిమినేట్ చేసేసాం ఫ్రెండ్స్. వాడైతే చాలా డ్యామేజ్ అయితే ఇచ్చాడు G18తోనే. పాపం చాలా ఆశతో వచ్చినట్టున్నాడు, పాపం ఆశ అంతా నిరాశ అయిపోయింది. మన దగ్గర అయితే ఇంకా రెండు లాంగ్ రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఎలాగైనా కిందకి వెళ్ళి షార్ట్ రేంజ్ తీసుకుందాం. ఎనిమిస్ ఎవరు లేరని అనుకుంటున్నాను, మరి లేరు. తొందరగా వెళ్ళైతే అక్కడ రెండు లూట్ బాక్స్ ఇస్తున్నాడు. ఓ ఫ్రెండ్స్, ఎవడో డ్యామేజ్ ఇస్తున్నాడు. ఓ ఫ్రెండ్స్, ఎవడిచ్చాడో డ్యామేజ్, వాడిని ఎలాగైనా కిల్ చేయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఎక్కడున్నాడు? ఏటో పైన ఉన్నట్టున్నాడు. ఓ ఎస్,
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
నన్ను కిల్ చేద్దాం అనుకున్నావు, నేను ఎవరు అనుకున్నావురా?
ఆడపులితో పెట్టుకుంటావు.
అమ్మాయ్య ఫ్రెండ్స్, నేనైతే వాడిని ఎలిమినేట్ చేసేసాను. వాడెక్కడ నన్ను కిల్ చేస్తాడేమో అనుకుంటే తెగ టెన్షన్ పడ్డాను. వాడి దగ్గర షార్ట్ రేంజ్ MP40 ఉంది. వాడిని కిల్ చేసిన మనకైతే MP40 వచ్చేసింది ఫ్రెండ్స్. ఒక లాంగ్ రేంజ్ ఉంది పర్లేదు, ఒక లాంగ్ రేంజ్ షార్ట్ రేంజ్ ఈ రెండింటితో మనం మ్యాచ్ అంతా కొట్టేయచ్చు మ్యాక్సిమం. మన దగ్గర లాంగ్ రేంజ్ అయితే ఉంది, దానికి 4x లేదు. ఇప్పుడైతే 4x ఎతుకుదాం. ఇక్కడైతే 4x లేదు, ఒక మెడికిట్ ఉంది. ఈ లూట్ బాక్సెస్లో 4x ఉందేమో చూద్దాం ఫ్రెండ్స్. అచ్చా, ఈ లూట్ బాక్స్ లేదు ఫ్రెండ్స్. ఓ ఫ్రెండ్స్, ఎవడో ఎనిమి వచ్చాడు. వాడిని ఎలాగైనా కిల్ చేయడానికి ట్రై చేద్దాం. వాడిని నేను గమనించలేదు అనుకుంటున్నట్టున్నాడు.
ఎస్ ఫైనల్లీ ఫ్రెండ్స్, మనమైతే వాడిని ఎలిమినేట్ చేసేసాం. వాడైతే మనం చూడలేదు అనుకుంటున్నట్టున్నాడు, అక్కడి నుంచి వచ్చాడు. కానీ మనం వాడిని కిల్ చేసేసాం. మనకైతే 5 కిల్స్ వచ్చాయి, ఇంకా 25 అలైవ్ అయితే ఉంది. మనమైతే ఇక్కడ కాయిన్స్ కలెక్ట్ చేసుకున్నాం. మన దగ్గర ఇప్పుడు 1000 కాయిన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. తొందరగా మనం ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఇక్కడ ఎక్కడైనా వెహికల్ దొరికితే బాగున్ను. ఇక్కడ ఎక్కడ స్కానర్ అయితే ఖాళీగా ఉంది, ఎవరు ఎనిమీస్ అయితే కనిపించట్లేదు ఫ్రెండ్స్. మెయిన్ మనకైతే ఇక్కడ BR ఆడేటప్పుడు మ్యాక్సిమం షీరో క్యారెక్టర్ చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఎనిమి మనకి ఎక్కడి నుంచి కాల్చినా వెంటనే స్కానర్లో కనిపించేస్తుంది. రెండోది మనకి వెహికల్ స్కిల్ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే వెహికల్ చివరి జోన్ వరకు మనం సర్వైవ్ అవ్వగలగాలి. సర్వైవ్ అవ్వాలంటే మ్యాక్సిమం వెహికల్లో మనం తిరగలిగితే మ్యాక్సిమం సర్వైవ్ అయిపోతాం. అయ్యా వాళ్ళ అవతల నుంచి ఎనిమిస్ డ్యామేజ్ ఇచ్చినా అది వెహికల్ తగులుతుంది తప్ప మనకి చిన్నది కూడా తగలదు. పూర్తిగా వెహికల్ డ్యామేజ్ అయితే మరి అప్పుడు మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. మరి అయితే ఇక్కడ మనకి ఆటో దొరికేసింది. మరి ఇక్కడ నుంచి తొందరగా ఫాస్ట్గా ఎస్కేప్ అయిపోదాం. మరి నాకైతే ఇంకా 4x దొరకలేదు, 4x కూడా కావాలి ఫ్రెండ్స్. చూడండి, అప్పుడు 20 వేల అయిపోయింది. అంటే 5 మెంబర్స్ ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు. మా ఎంత తొందరగా ఎలిమినేట్ అయితే అంత మంచిది. ఎంతమంది అయితే ఫాస్ట్గా మనం ఎలాగైనా ఈసారి బోయా కొట్టేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ వీడియోలోనే మనం దగ్గరకు వచ్చి నోటికన్నా చేరుకోకుండా పోయింది కదా, అంటే దగ్గరకు వచ్చింది బోయా పోయింది, కేవలం ఇద్దరు వల్ల పోయింది ఫ్రెండ్స్. ఇద్దరు ఎలా అయిపోయారు, వాళ్ళని ఇద్దరు ఎవరు బోయా కొట్టారు కూడా నేను చూడలేదు, వెంటనే బ్యాక్ అయిపోయాను. పోనీలేండి, మనమైతే ఇప్పుడు ఈ మ్యాచ్ వదలద్దు, ఈ మ్యాచ్ ఎలాగైనా సరే మనం బోయా కొట్టేద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే నాకు ఎనిమీస్ ఎవరు కనిపించట్లేదు ఇంకా. అదిగోండి, అప్పుడే ఎవరు ఇంకొకటి ఎవడ ఎలిమినేట్ అయిపోయాడు. ఇక్కడైతే ఎనిమీస్ ఎవరు కనిపించట్లేదు. మ్యాక్సిమం ఇక్కడ కనిపిస్తారని అనుకుంటున్నాను.
వచ్చేస్తున్నా,
ఇలాగ అన్నాను లేదో ఫ్రెండ్స్, అప్పుడే ఒక ఎనిమి అయితే కనిపించాడు. ఫాస్ట్గా వీడిని అయితే కిల్ చేయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వాడైతే ఎస్కేప్ అవుతున్నాడు. ఫైనల్లీ మనమైతే వీడిని కిల్ చేసేసాం. వాడు ఎస్కేప్ అయినా మనమైతే వదలలేదనమాట. ఎలాగైనా సరే ఈ మ్యాచ్లో మనం బోయా కొట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి మనకైతే టోటల్ 6 కిల్స్ వచ్చాయి, ఇంకా 15 అలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదాం. పైన ఎనిమీస్ ఉన్నట్టున్నారు. మనమైతే మ్యాక్సిమం కిల్స్ కొట్టడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ర్యాంక్ ముఖ్యం కదా. ఎన్ని కిల్స్ వస్తే అంత వేగంగా ర్యాంక్ పెరుగుతుంది. ఇక్కడైతే ఎవరో ఎనిమీస్ కానీ ఆల్రెడీ ఇక్కడ క్రాస్ ఫైర్ అయినట్టుంది, లూట్ బాక్సెస్ ఉన్నాయి. ఇంకా 14 అలా అయితే ఉంది మనకి, ఇంకా 6 కిల్స్ వచ్చాయి. అదిగోండి ఫ్రెండ్స్ పీక్లోనే ఏవో అవుతున్నాయి ఫైరింగ్, కానీ వద్దులేండి, ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది ఉంటారు కదా, మళ్ళీ మధ్యలో వెళ్ళిన తర్వాత మనల్ని చంపేశారంటే అదొక ప్రాబ్లము, మధ్యలో ఎలిమినేట్ అయిపోతాం. మనం బోయా కొట్టాలి మెయిన్. ఇదిగోండి పక్కన ఎనిమి ఉన్నట్టున్నాడు. అదిగోండి పక్కన ఎనిమి ఉన్నాడు ఫ్రెండ్స్, వాడిని అయితే కిల్ చేయడానికి ట్రై చేద్దాం. అదిగోండి ఫ్రెండ్స్ వాడైతే వెహికల్తో ఫాలో అవుతున్నాడు, ఎలాగైనా వాడిని కిల్ చేయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. అదిగోండి వాడు వెహికల్తో వస్తున్నాడు. ఇందాక వెహికల్ అదిగోండి అదిగోండి నా చుట్టూనే తిరుగుతున్నాడు ఇందాక నుంచి. అదిగోండి వచ్చేసాడు. వాడిని అయితే మనం ఎలాగైనా కిల్ చేయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వాడు మనల్ని చూసినట్టుంటే వాడు మనల్ని కిల్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ మనం వదలద్దు, వాడిని ఎలాగైనా కిల్ చేసేద్దాం. కిల్ చేసేసి ఈ మ్యాచ్ ఎలాగైనా సరే ఫ్రెండ్స్ బోయా కొట్టేద్దాం. లాస్ట్ మ్యాచ్లకి అయితే అస్సలు పోనివ్వద్దు. వాడైతే వెనకాల ఫాలో అవుతున్నాడు కాబట్టి ఫాలో అవ్వట్లేదు, ఫాలో అవుతున్నాడు ఫ్రెండ్స్. మళ్ళీ వాడు ఎదురుగా వెళ్దాం. అదిగోండి ఫ్రెండ్స్ వాడు కూడా మనకి ఎదురుగా వస్తున్నాడు అనమాట. ఎలాగైనా మనం డాష్ ఇద్దాం. ఓకే డాష్ ఇచ్చాం ఫ్రెండ్స్, వాడైతే కింద దిగాడు. మనం కూడా వెళ్ళి వాడిని ఫాస్ట్గా కిల్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. అదిగోండి వాడైతే వెహికల్కి డ్యామేజ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఓ my God, వాడు ఫుల్గా వెహికల్ డ్యామేజ్ చేసేసాడు ఫ్రెండ్స్. ఓ ఫుల్గా డ్యామేజ్ చేసేసాడు ఫ్రెండ్స్. వాడిని ఎలాగైనా కిందకి దిగి మనం ఎస్కేప్ అవుదాం. ఓ my God, బయటికి దిగడానికి అసలు ఎగ్జిట్ ఆప్షన్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఓ my God, చచ్చిపోతున్నాను
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
పోతాం అనుకున్నా ఫ్రెండ్స్. ఫైనల్లీ వాడిని అయితే మనం కిల్ చేసేసుకున్నాం. ఇది నాకు తెలిసి లక్కే, నేనైతే చనిపోతాను అనుకున్నాను, వాడైతే వాడి కిల్ ఇవ్వడు అదృష్టం కొద్దీ. ఓకే మనమైతే ఫాస్ట్గా హీల్ చేసుకుని ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోద్దాం ఫ్రెండ్స్. ఇందాక చెప్తున్నాను అసలు ఎగ్జిట్ ఆప్షన్ అనేది నాకు అసలు వెహికల్లో ఇవ్వలేదన్నమాట. ఏటో నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్యన గరినోడు ఏటో ఈ మధ్యన చాలా గ్లిచెస్ అవుతున్నాయి ఏటో. ఫాస్ట్గా అయితే ఇక్కడి నుంచి మనం ఎస్కేప్ అయిపోదాం ఫ్రెండ్స్. మనకైతే ఇంకా 7 కిల్స్ వచ్చాయి, ఇంకా 9 ఎలా అయితే ఉంది. కాయిన్స్ కూడా కలెక్ట్ చేసుకున్నాం. మన దగ్గర ఇంకా 3000 కాయిన్లు ఉన్నాయి. ఇంకా ఇవి కాయిన్స్ మన అకౌంట్లోకి వచ్చిన బాగున్ను ఎంచక్కగా గోల్డ్ రాయల్ తిప్పుకుందును. ఎలాగే ఇచ్చే అలాగే అలాంటి ఆప్షన్ కూడా వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, ఇంతవరకు రాలేదు. మనమైతే అదిగోండి ఫ్రెండ్స్ లాస్ట్ జోన్ అయితే ఆ మౌంటైన్ మీద ఇచ్చాడు. మనం అక్కడికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేద్దాం. ఎవరైనా ఎనిమీస్ ఉంటే వాళ్ళని కిల్ చేయడానికి ట్రై చేద్దాం. ఇదిగోండి 9 ఎలా ఉంది కదా, మ్యాక్సిమం ఇక్కడ ఎవరు లేరని అనుకుంటున్నాను. ఓ ఫ్రెండ్స్ అక్కడ ఎవడో ఉన్నాడు, వాడిని కిల్ చేయడానికి ట్రై చేద్దాం. ఓ వాడికి అయితే డ్యామేజ్ చేస్తాను ఫ్రెండ్స్. వాడు దాక్కున్నాడు, బయటికి రావట్లేదు. బయటికి రారా నీకు చెప్తాను. మనం వాడి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వాడికి అయితే డ్యామేజ్ ఇచ్చాం కదా, మ్యాక్సిమం హీల్ చేసుకుంటూ ఉంటాడు. ఆ హీలింగ్ చేసుకునే ప్రాసెస్లో అదిగోండి హీలింగ్ అయితే చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్.
హీలింగ్ చేసుకుని వదులుదాను అనుకున్నారా? ఫైనల్ ఫ్రెండ్స్ వీడిని అయితే మనం కిల్ చేసేసాం ఫ్రెండ్స్. ఓకే, మనకైతే ఇంకా 8 కిల్స్ వచ్చాయి, ఇంకా 7 ఎలా అయితే ఉంది. ఈసారి ఈ మ్యాచ్ ఎలాగైనా సరే బోయా కొట్టడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మ్యాక్సిమం 8 కిల్స్ వచ్చేసాయి, ఎక్కువే వచ్చాయి. ఎనిమిస్ ఎవరు లేనట్టే ఉన్నారు. మనమైతే మళ్ళీ మన మౌంటైన్ దగ్గరికి వెళ్ళిపోదాం, అక్కడే క్యాంపెయినింగ్ చేసి వెయిట్ చేద్దాం. ఎనిమిస్ అయితే ఎవరు రావట్లేదు. ఫ్రెండ్స్ అదిగోండి స్కానర్లో ఎవడో ఎనిమి కనిపిస్తున్నాడు. మనం జూమ్ చేస్తే మాత్రం కనిపించట్లేదు. వాడైతే అక్కడే ఉన్నాడని అర్థమవుతుంది, ఎందుకంటే స్కానర్లో కనిపిస్తాడు. అదిగోండి ఫ్రెండ్స్, వాడైతే వెహికల్తో వస్తున్నాడు, ఓ బైక్తో వస్తున్నాడు ఫ్రెండ్స్. వాడిని ఎలాగే ఎలిమినేట్ చేద్దాం. వాడైతే వాడు లూట్ బాక్స్ దగ్గరికి వెళ్ళాడు ఫ్రెండ్స్, లూట్ తీసుకోవడం కోసం. అక్కడే ఉన్నాడు. ఇందాక ఎక్కడ మన ఇందాక ఉండేది కిల్ చేసాం, అక్కడే ఉన్నాడు. నేనైతే కవర్ తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. నేనైతే ఓపెన్ ఇస్తాను, మ్యాక్సిమం ఫైర్ చేయడానికి ట్రై చేస్తాడు. అరే నేను ఓపెన్ ఇస్తాను, ఫైర్ చేయరా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం ఆ వెహికల్ కాల్ చేద్దాం, ఎందుకంటే మళ్ళీ వాడు ఎస్కేప్ అవుతాడు. వెహికల్ అయితే ఫైనల్ మన వెహికల్ అయితే వాడు ఫుల్ వెహికల్ అయితే కాల్ చేసాం ఫ్రెండ్స్. వాడికి అయితే మరి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. జోన్ అయితే ష్రింక్ అవుతుంది, మ్యాక్సిమం బయటకు వచ్చేస్తాడు, ఎందుకంటే జోన్ లాస్ట్ జోన్ కాబట్టి గట్టిగా లాగేస్తుంది. మినిమం 10 to 15 HP లాగేస్తుంది జోన్. అదిగోండి ఫ్రెండ్స్, వాడైతే ఎస్కేప్ అవుతున్నాడు. అదిగోండి, వచ్చా వాడైతే గ్లో వాల్స్ వేసేసుకున్నాడు ఫ్రెండ్స్. జోన్ అయితే వస్తుంది, జోన్ డ్యామేజ్ మ్యాక్సిమం పడుతుంది ఫ్రెండ్స్. వాడిని అయితే మనం బయటకు రాగానే కిల్ చేస్తుంది. ఓ ఫ్రెండ్స్, వాడైతే అది మరి జోన్లో చనిపోయాడు. మన డ్యామేజ్ ఇవ్వడం వల్ల కిల్ అయితే మనకి వచ్చింది అనమాట. ఇంకా 5 అయితే అలాగే ఉంది. ఇంకా మనకి 9 కిల్స్ వచ్చాయి. ఓ ఫ్రెండ్స్, ఇలాగ చెప్పాను లేదా అప్పుడు ఇద్దరు తగ్గిపోయారు. మా చనిపోయినట్టు ఇంకా 3 అలాగే ఉంది. మనం అయితే టాప్ 3లో ఉన్నాం. కిందటిసారి కూడా టాప్ 3కి వచ్చిపోయాం ఫ్రెండ్స్. ఈసారి అయితే అసలు పోనివ్వద్దు, మ్యాక్సిమం ఈసారి బోయే కొట్టేద్దాం ఫ్రెండ్స్. నేనైతే జోన్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా టాప్ 3 ఉంది కాబట్టి ఆ 3 మిగిలిన 2 మెంబర్స్ ఎక్కడున్నారో నాతో కలిపి టాప్ 3 ఇంకా ముగ్గురు కదా. మనమైతే ఫస్ట్ డ్రాప్ దగ్గరికి వెళ్దాం. డ్రాప్ అయితే పడింది కాబట్టి డ్రాప్లో ఏమైనా ఉన్నాయో మంచి లూట్ చేసుకుందాం. డ్రాప్లో ఏమైనా ఉన్నాయంటే పర్లేదు ఫ్రెండ్స్, మన లెవెల్ 4 వెస్ట్ అయితే వచ్చింది, వెళ్ళడం వల్ల పర్లేదు, వేస్ట్ కాలేదు. ఇంకా టాప్ 3 అంటే ఎర్ర రెండ్రా ఎక్కడున్నారో సార్, రెండ్రా బాబు, తొందరగా నేను బోయా కొట్టాలి. ఇక్కడ ఎవరైతే రావట్లేదు, మనమే వెళ్ళలేము. మరి ఇక్కడ అయితే ఎవరు కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఛే, వస్తే ఫాస్ట్గా మనం కిల్ చేసుకుని అయితే బోయా కొట్టేద్దాం. వాళ్ళు కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. ఎవరో క్రాస్ ఫైర్ అయితే మళ్ళీ మధ్యలో ఎంటర్ అవుదామని ఆ ఛాన్స్ అయితే వాళ్ళకి ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఎందుకు అదిగోండి అప్పుడే ఎలిమినేట్ అయిపోయాడు, ఇంకా ఒక్కడే ఉన్నాడు. ఇక్కడెక్కడ ఇక్కడే ఎక్కడ ఉండుంటాడు. మ్యాక్సిమం వాడిని కిల్ చేయడానికి ట్రై చేద్దాము. మనమైతే ఇప్పుడు వెహికల్ తీసుకుని వెళ్దాం. వాడు ఖచ్చితంగా ఒక్కడే కదా, దారిలో కనిపిస్తే వీటిని వెహికల్తో డాష్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. డాష్ ఇచ్చి వెంటనే డ్యామేజ్ పడిన వాడిని కిల్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఇక్కడైతే ఎవడో కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఓ ఫ్రెండ్స్ అదిగోండి అదిగోండి వాడు అక్కడ వెళ్తున్నాడు. ఇప్పుడు మన వెహికల్తో డ్యామేజ్ అయితే ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఓ ఫ్రెండ్స్, వాడైతే గ్లో వాల్ వేసుకున్నాడు. ఛే. ఓ ఫ్రెండ్స్, వాడైతే నాక్ అయిపోయాడు అనమాట. ఇంజెక్షన్ వేసుకుంటున్నట్టున్నాడు. ఫైనల్ ఫాస్ట్గా
అదృష్టం వచ్చి సెకండ్ ఇచ్చే లోపల దరిద్రం వచ్చి మీకు లిప్ కిస్ పెట్టేసి వెళ్ళిపోయింది సార్.
ఫైనల్ మనమైతే కిల్ చేసేసాం ఫ్రెండ్స్, బోయా కొట్టేసాం.